హాయ్ అండి, నమస్తే. Welcome back to Bujjiamma Vantillu. ఈరోజు మన వీడియోలో ప్లెయిన్ బగారా రైస్లో కానీ వెజ్ పులావ్లో కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే గోంగూర మీల్ మేకర్ కర్రీని చూపించబోతున్నానండి. లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక కట్ట గోంగూరని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిరపకాయలని, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నం తరుగు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి అంతా కూడా కలిపేసేసి గోంగూర అంతా కూడా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా ఉడికిన తర్వాత మెత్తగా రుబ్బి తీసుకోవాలి. ఇప్పుడు మరొక బర్నర్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలండి. అలాగే 1 కప్పు వరకు మీల్ మేకర్ని వేసుకొని వాటర్ ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మీల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసేసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీని చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని అలాగే 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టమోటో తరుగుని అలాగే ఒక రెమ్మ కరివేపాకుని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నాం కదండి మీల్ మేకర్ని, అందులోని వాటర్ అంతా కూడా తీసేసి ఇందులోకి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసేసుకొని ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. వాటర్ ఈ విధంగా మరిగి కొంచెం దగ్గరకు అయినప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదండి గోంగూరని, ఆ గోంగూరని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవటమేనండి. Gongura meal maker curry అయితే రెడీ అయిపోయిందండి. నార్మల్ రైస్లో కానీ చపాతీస్ రోటీస్లో కానీ ఎందులోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.